నమస్తే, welcome to our channel. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు ఉన్నారు. మేడంతో మాట్లాడేద్దాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మ.
మేడం, ముందుగా ఛానల్ తరపున అలాగే ప్రేక్షకుల తరపున శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు మేడం.
Thank you. మీకు కూడా, మీకు ప్రేక్షకులందరికీ, చూస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షకులకి విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీకు అందరికీ ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలగజేయాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకొకసారి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. శ్రీమాత్రే నమః.
మేడం, శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి ఓవరాల్గా ఈ కొత్త సంవత్సరంలో ఆర్థికంగా, ఆరోగ్యంగా అన్ని విధాలుగా ఎలా ఉండబోతుంది మేడం ఈ సంవత్సరం?
తప్పకుండా కర్కాటక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం వీళ్ళకి నక్షత్రాల వైజ్ చూసుకుంటే పునర్వసు నాలుగో పాదము, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు వాళ్ళకి, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు వాళ్ళు. వీళ్ళకి ఆదాయం వచ్చేసి ఎనిమిది, వ్యయం రెండు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం మూడు. సో రాశి వీళ్ళకి గురువు మే పదిహేను నుంచి వ్యయ స్థానంలో సంచరిస్తున్నాడు. మిథున రాశిలో వ్యయ సంచారమైన మిథున రాశిలో సంచరిస్తున్నాడు రజితమూర్తిగా. శనేశ్వరుడు భాగ్యస్థానంలో రజితమూర్తిగా సౌభాగ్యాన్ని అందిస్తున్నాడు. రాహుకేతులు వర పద్దెనిమిది మే పద్దెనిమిది నుంచి అష్టమ ద్వితీయ స్థానంలో తామ్రమూర్తులుగా సామాన్య సౌఖ్యాల్ని అందిస్తున్నారు. అయితే వీళ్ళకి ఎవరు బాగున్నారు ఇక్కడ అనుకుంటే గురువు ప్లస్ శనేశ్వరుడు, రాహువు, కేతువు, వీళ్ళెవరూ కూడా బాలేదు. నలుగురు కూడా సామాన్యమైన ఫలితాలు ఇస్తున్నారు, అనుకూలంగా ఎవరూ లేరు. వ్యయ స్థానంలో గురువు ఉండడం అంటే ఏంటంటే ఖర్చులు అనేవి ఆగకుండా జరుగుతుంటాయి. దేనికి ఖర్చు పెడుతున్నామో ఎందుకు ఖర్చు పెడుతుందో తెలియదు. సో శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి ఇంట్లో, దాని తగ్గ ఫలితంకి మనకి డబ్బు అప్పు చేసేది తీసుకొచ్చి ఆ శుభకార్యాలు చేస్తాం. ఎందుకంటే శుభకార్యాలు చేసే అవకాశం వస్తుంది వీళ్ళకి, శుభకార్యాలు చేయించవలసిన పరిస్థితి వస్తుంది.
టైంకి డబ్బులు కూడా అందుతాయి అంటారు.
టైంకి డబ్బులు అందవు, అప్పు చేసింది చేయించాలి, చేయాల్సిన పరిస్థితి. అంటే టెన్షన్ పడుతూనే చేయాలి కార్యక్రమం. ఇప్పుడు దాకా పెళ్లి కాలేదు పెళ్లి కాలేదు అని బాధపడుతుంటారు. సరే ఇక అవ్వట్లేదు కదా అని ఆ దాన్ని తీసుకెళ్ళి ఏదో ఇన్వెస్ట్ చేశారు, సరే మళ్ళీ వచ్చినప్పుడు చేద్దామని తప్పకుండా పెళ్లి పెళ్లి ఫిక్స్ అవుతుంది. అప్పుడు ఆ ఇన్వెస్ట్ చేసిన డబ్బులు తెచ్చుకోలేరు, టెన్షన్ పడతారు, దీనికి సరిపోవు, మళ్ళీ దీనికోసం అప్పు చేస్తారు.
దీనికేమో సరిపోవు,
అలాంటి పరిస్థితులు కర్కాటక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం శుభకార్యాలు, శుభాలు, శుభకార్యాలు చేసే అవకాశాలు ఉంటాయి, శుభకార్యాలు చేసే పరిస్థితి వస్తుంది వాళ్ళకి.
కానీ హరీబరీగా టెన్షన్.
ఇది కొంచెం కొంచెం టెన్షన్ పడుతూ చేయాలి. ఏ విషయమైనా కాస్త ఆ టెన్షన్ లేకుండా పని అవ్వదు వీళ్ళకి. ఆ టెన్షన్ పడేక పూర్తిగా అంటే ఆ టైంకి వస్తాయి, కానీ ఆ టైంకి వచ్చే వరకు మనకు తెలియదు కదా వస్తాయి రావని, ఆ టెన్షన్ అనేది ఖచ్చితంగా వీళ్ళకు ఉంటాయి. తర్వాత కర్కాటక రాశి వాళ్ళకి ఉద్యోగస్తులకి ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే వేరే స్థానంలో గురువు కనుక వేరే స్థలాలకు మారే అవకాశం కానీ, ప్రమోషన్ వచ్చే అవకాశం కానీ, తర్వాత జీతాలు మంచిగా హైక్ చేసే అవకాశం కానీ ఉంటుంది అనమాట. సో సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి ప్రాజెక్ట్స్ వర్కౌట్ ఇప్పుడు దాకా అష్టమ శని నడుస్తుంది వాళ్ళకి, అష్టమ శని ప్రభావం నుంచి బయటపడ్డారు కనుక వీళ్ళ పెండింగ్లో ఉన్న ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవుతాయి కంప్లీట్గా. సో అవి అవ్వడంతో ఆనందంతో కొంచెం విహా విహారయాత్రలు, తర్వాత క్షేత్ర దర్శనాలు ఇవన్నీ కూడా వీళ్ళకి కర్కాటక రాశి వాళ్ళకి ఉన్నాయి. క్షేత్ర దర్శనం అవుతుంది, వివాహ విహారయాత్రలు కూడా అవుతాయి. అంటే ఏదైనా ఎంజాయ్మెంట్ చేయాలనుకుంటే వెళ్తారు, కానీ దీనికి డబ్బులు ఎలా వస్తాయి అనేది అది అప్పులు అప్పు చేసో లోన్ చేసో తీసుకుంటూ వెళ్తుంటారు. ఇలాంటి విషయాలు కొంచెం జాగ్రత్తగా పాటించండి. గృహ అంటే వీళ్ళకి గృహ యోగాలు కూడా ఉన్నాయి. సో గృహ యోగాలు అంటే గృహం కొండము తీసుకోవడం అని ఉంటాయి. ఆ తీసుకునే విషయంలో కూడా మనం ఎంత అమౌంట్ కడుతున్నాం, ఆ లోన్ మనకి కట్టి కట్టగలం లేదా ఆలోచించుకోండి. ఎందుకంటే వ్యయస్థానంలో గురువు ఎప్పుడైతే ఉంటారో కాస్త అన్ని పాజిటివ్గా కనిపిస్తూ మనం తెలియకుండా ఒక యంత్రంలో ఇరుకుపోయినట్టు ఇరుకుపోతుంటాం. అంటే ఒక వలయంలోకి వెళ్ళాము, తెలియదు మనకి ఆ విషయం, వలయంలోకి వెళ్తున్నాం అని అలా వెళ్ళిపోతుంది అనమాట. అలా వెళ్ళి ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో మన ఆలోచన విధానం, మనం చేసే పనులు అన్నీ కూడా ఏంటంటే మనకి పాజిటివ్గా కనిపిస్తూ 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 నెగిటివ్లోకి వెళ్తాం. ఇది జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ముఖ్యం, చాలా ముఖ్యం. ఎందుకంటే మే పద్దెనిమిది నుంచి అష్టమ స్థానంలో రాహు, ఈ అష్టమ స్థానంలో రాహువు ద్వితీయ స్థానంలో కేతు ఉండడం వల్ల ఏంటంటే కుటుంబంలో ఏదో ఒక తెలియని విషయాలు మీద చర్చ జరగడము, ఇది ఇలా చేస్తే బాగుంటుంది, అలా అనుకుంటే బాగుంటుంది ఏదో చెప్పడము, అది వెంటనే వినేసి చేసేద్దాం అనుకోవడము, దాన్ని కొంచెం అటు ఇటు అయ్యాని చేద్దాం అనుకోవడం, ముందుకు వెళ్ళడం వల్ల కాస్త ఇబ్బంది పడే అవకాశం ఉంది. రెండోది మోసపోయే అవకాశం ఉంది. ఇంకొకటి ఏంటంటే మోసపోవడం కాకుండా ఇంకొక ఇబ్బంది ఏంటంటే వీళ్ళకి వాళ్ళకి ఏదైనా షూరిటీ పడితే ఆ షూరిటీ వీళ్ళు కట్టే పరిస్థితి కూడా ఉంది. ఇలాంటి కొంత కష్టకాలం కనిపిస్తుంది. అదే జాగ్రత్తగా ఉండాల్సింది. ఎవరెవరంటే షూరిటీలు పట్టుకుని ఉంటే చాలు వీళ్ళు. మిగతా మిగతా విషయాల్లో కర్కాటక రాశి వాళ్ళకి కాస్తంత ఉపశమనమే చెప్పాలి. ఎందుకంటే ఎప్పుడైతే అష్టమ శనేశ్వరుడు మారుతారో కొంచెం ఉపశమనం ఉన్నది వీళ్ళకి. మెయిన్ అన్నిటికంటే ముఖ్యంగా వివాహాలు అవుతాయి. సో ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి వివాహాలు అవి అనేవి జరగవు. ఈ సంవత్సరం వీళ్ళకి వివాహ ప్రయత్నాలు అవడము, వివాహాలు జరిగే అవకాశం జరుగుతుంది. అది కర్కాటక రాశి వాళ్ళకి.
ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది మేడం సంవత్సరం అంతా కూడా వీళ్ళకి?
ఆరోగ్య విషయం జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే ఆరోగ్య విషయం ద్వితీయ స్థానంలో కేతువు కనుక కుటుంబ స్థానంలో ధనస్థానంలో కేతు ఉంటే ఏదైనా ప్రాబ్లం వస్తే అది తొందరగా బయటపడదు, అది బాగా ముదిరేకే వస్తుంది బయటికి. అది చిన్న విషయం అవనండి, చిన్న జ్వరం అయినా సరే పదిహేను రోజులు మనం మంచమే పడుకోబెడుతుంది. అలా చిన్న చిన్న విషయాలు కూడా మనం బాధపడకుండా ఉండాలి అంటే కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం. ముఖ్యంగా ఆడవాళ్ళైనా మగవాళ్ళకైనా ఆహార నియమాలు. ఈ సంవత్సరం అంతా వీళ్ళు ఎక్కువగా స్పైసీ ఫుడ్ వైపు వెళ్ళకూడదు, సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి. సో ఆదివారాలు కొంచెం ఉపవాసాలు కానీ నిష్ఠగా ఉండడం కానీ చేయాలి. ఉంటే ఉపవాసం మంచిది, లేదంటే నిష్ఠగా ఉండడం ఇంకా ముఖ్యం. రెండోది ఏంటంటే బయట తినే ఆహారాల మీద తగ్గించాలి. బయట ఎక్కువ ఆహారాలు తినకుండా ఇంట్లోనే మ్యాక్సిమం చేసుకునే విధంగా ఉంటే చాలా చాలా ఉత్తమమైన ఫలితాలు. సో ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది వీళ్ళకి. ఎందుకంటే వ్యయ స్థానంలో గురువు, తర్వాత ద్వితీయ స్థానంలో కేతువు, ఈ రెండు కూడా కాస్తంత ఆరోగ్యాన్ని ఇబ్బంది పెట్టేది. ఎందుకంటే ఏది స్థానం ఏదైనా సరే ప్రాబ్లం వస్తే అది పెంచుతూ వెళ్తాడు తప్ప గురువు తగ్గించుతూ కాదు. సో ఏదో ఒక అప్పు చేస్తాం, ఆ అప్పుకి మళ్ళీ ఇంకో అప్పు చేస్తాం, అప్పుకి ఇంకో అప్పు చేస్తాం, అలాగే చిన్న రోగం వచ్చింది దానికి ఇంకో ఇంకొక రోగం వచ్చింది దానికి ఇంకో రోగం, అలా పెంచుకుంటూ వెళ్తుంది. సో గురువు ఏదైనా పెంచే పెంచుతాడు అనమాట. కారక కారకత్వం ఉందండి. గురువు కారకత్వం ఎప్పుడంటే ఏదైనా పెంచుతూ ఉంటాడు. అది మంచి మంచి అవ్వచ్చు, చెడు అవ్వచ్చు. కానీ వ్యయ స్థానంలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా చెడు అవుతుంది. కనుక జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది ఆరోగ్య విషయంలో. తర్వాత ధనస్థానంలో ధన విషయంలో ఏంటంటే డబ్బులు ఇస్తే మర్చిపోవాలి, అప్పులు ఎవరికైనా ఇచ్చామంటే అది మర్చిపోవాలి, వెనక్కి తిరిగి రావు.
వెనక్కి తిరిగి రావు.
ఎందుకంటే కేతు ఉన్నాడు అక్కడ ద్వితీయ స్థానంలో, ధనస్థానంలో. అందువల్ల వస్తాయో రావో గ్యారంటీ లేదు, వారంటీ లేవు. అందుకని ఇచ్చేటప్పుడు ఆలోచించుకుని ఇవ్వండి. ఒకవేళ ఏదైనా సరే అది వాళ్ళ మా పర్సనల్ విషయం కదా.
దానం చేసాం అనుకుంటే బెటర్. ఇంకా
ఇప్పుడు దానం చేద్దాం అనుకుంటున్నారో ఇద్దాం అనుకుంటున్నారో కానీ ఒకసారి ఆలోచించుకుని ఇచ్చుకోండి. ఇది మన వాళ్ళే, మన స్నేహితుడే, లేకపోతే నా ఫ్రెండే, లేకపోతే మా ఇంట్లో వాళ్ళే అనుకున్నా ఎవరికైనా సరే వస్తే ఫాస్ట్గా వస్తాయి, లేకపోతే అసలు రావు, మొత్తం పోతుంది. ఇది కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. అందుకని ఏది రిజల్ట్ ఇది అని చెప్పడానికి ఉండదు. ఎప్పుడంటే కేతు ఉన్నాడు అక్కడ మోక్షకారకుడు ఆయన. సో మీకు దానివల్ల గత జన్మలో ఎక్కడో వీళ్ళకి బాకీ ఉండి వీళ్ళు వాళ్ళకి ఇవ్వాల్సి వస్తే అది ఇప్పిస్తాడు, అంత వెళ్ళిపోతారు వాళ్ళు, వీళ్ళకి రావు డబ్బులు. కానీ ఇప్పుడు వీళ్ళు అనుభవించాలి ఆ కష్టం. అందుకని ఏంటంటే ఆలోచించుకుని ఇవ్వండి. అప్పులు ఇచ్చేటప్పుడు, అప్పులు తీసుకున్నప్పుడు కొంచెం ఆలోచించుకుని చేస్తే అది మీకు మేనేజ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. మిగతా అన్ని రంగాల్లో వాళ్ళకి ప్రొఫెషనల్స్గా ఉండే వాళ్ళు మాత్రం మంచి గుర్తింపు ఉంది. ప్రొఫెషనల్గా ఎదగాలనుకునే వాళ్ళకి వాళ్ళకి నైట్ నైట్ వాళ్ళు స్టార్లు అయ్యే అవకాశం కనిపిస్తుంది
అవకాశాల పరంగా, కొత్త అవకాశాల పరంగా కూడా సడన్గా అవకాశాలు రావడం, దాన్ని క్యాష్ చేసుకుని వీళ్ళు నేమ్ అండ్ ఫేమ్ రావడం కూడా.
ఖచ్చితంగా. ఫేమ్ అంటే రాత్రి రాత్రికి స్టార్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఉంది. ఎందుకంటే అష్టమ స్థానంలో రాహు, దీనివల్ల ఏంటంటే ఎక్స్ట్రీమ్ తీసుకెళ్తాడు. అది ఎంత మంచిగానే తీసుకెళ్ళచ్చు, ఒక్కోసారి తీసుకెళ్ళి కింద పడి పడేయచ్చు. ఇది కూడా ఏంటంటే గోచార ఫలితాలు. సో జాతకంలో వాళ్ళ పర్సనల్ జాతకంలో రాహు ఏమవుతాడు, అక్కడ వాళ్ళకి ఏ దశ నడుస్తుంది, ఆ దశకి ఈ గోచార ఫలితం రిలేట్ అవుతుందో అవ్వట్లేదు అని చెక్ చేసుకుని చూసుకుంటే కనుక వీళ్ళకి అదే అనుకూలంగా ఉంటుంది, లేకపోతే కాస్త కష్టంగా అనిపించవచ్చు.
ఇక భూమికి సంబంధించిన వ్యవహారాలు ఎలా ఉండబోతుంది మేడం? సొంత ఇంటి కల నెరవేరే అవకాశం నాకు కనిపిస్తుంది రాశి వారికి ఈ సంవత్సరం.
ఖచ్చితంగా ఏంటంటే వ్యయ స్థానంలో గురువు ఉన్నప్పుడు ఖచ్చితంగా సొంత ఇల్లు అనేది జరుగుతుంది. కాకపోతే అదే చెప్తాను, ఇందా ఇందా మీకు ఫస్ట్లో చెప్పాను, మనం లోన్స్ పెట్టుకుని ఇల్లు కొనుక్కున్నప్పుడు ఎంత మార్జిన్ అమౌంట్ కడుతున్నాం, అది ఒకవేళ మనకి అది అనుకూలంగా ఉందా, లోన్ అమౌంట్ ఎంత వచ్చింది, ఇది మనం కట్టగలమా అనేది ఖచ్చితంగా చెక్ చేసుకుని చేసుకోవాలి.
క్యాల్కులేటెడ్గా ఉండాలి, ఎంత అప్పు చేస్తున్నామో తిరిగి కట్టగలమా లేదా అని ఆలోచించు.
క్యాల్కులేట్ కంపల్సరీగా ప్రాక్టికల్గా Hundred percent. ఎందుకంటే ఈ సంవత్సరం అంతా ఎంత వీళ్ళు ప్రాక్టికల్గా ప్రతిదీ ఆలోచించుకుంటూ వెళ్తే అప్పుడు వీళ్ళు ఎంత హ్యాపీగా ఉంటారు. ఎంత ఎక్స్ట్రీమ్గా మామూలుగా ఇంకా అది వచ్చేస్తాను ఓవర్ కాన్ఫిడెన్స్తో కనుక వెళ్ళారంటే ఎఫెక్ట్ పడుతుంది. సో భార్యాభర్తల మధ్యలో విషయాల్లో కొంచెం సంబంధ బాంధవ విషయాల్లో మన దగ్గర కాస్తంత డిస్కషన్స్ ఉన్నా ఇప్పుడు కొంచెం ఇద్దరు ఒకటే అయ్యి ఒక మాట మీదకి వస్తారు ఈ సంవత్సరం. ఇది ఒక అదృష్టం వీళ్ళకి. ఈ అదృష్ట యోగం బాగుంది. తర్వాత సంతాన భాగ్యం కోసం ఎదురు చూసే వాళ్ళకి సంతాన భాగ్యం అనేది కూడా బాగుంటుంది. సత్సంతానం కలిగే అవకాశం కూడా ఉంది వీళ్ళకి. అంటే సంతానం కలగడమే కాకుండా సంతానం దేశానికి కానీ ఇంటికి కానీ ఏదైనా మంచి చేసే వాళ్ళ పుట్టే అవకాశం ఉంది. అలాంటి యోగం వాళ్ళ వల్ల వీళ్ళకి అదృష్టం కలిసే యోగం అలాంటివి కూడా జరుగుతున్నాయి ఈ సంవత్సరం కర్కాటక రాశి వాళ్ళకి. కర్కాటక రాశి వాళ్ళకి అన్ని విధాల అన్ని రంగాల వాళ్ళకి అన్నీ బాగున్నాయి. ఎవరికి బాగాలేదు అని అంటే ఈ లోన్స్ షూరిటీలు పెట్టుకున్నది, ట్రేడింగ్ బిజినెస్ చేసే వాళ్ళకి కాస్త అటు ఇటుగా కొంచెం డిస్టర్బెన్స్ అని ఉంది.
షూరిటీలు పెట్టే వాళ్ళకి.
వాళ్ళు జాగ్రత్త పడడం చాలా అవసరం. వాళ్ళు పర్సనల్ జాతకం ఒకసారి చూపించుకుంటే ఈ సంవత్సరం మేము దేంట్లో జాగ్రత్తగా ఉండాలని పర్సనల్ జాతకం చూస్తేనే తెలుస్తుంది.
ఇప్పుడు ఒక జాతకం చూసాను అనుకోండి, ఈ సంవత్సరం అంతా వీళ్ళకి ఈ దశ నడుస్తుంది కనుక ఈ దశ సంబంధించిన గ్రహం ఎక్కడుంది గోచారంలో. సో ఈ గోచారంలో ఉన్న గ్రహము వీళ్ళ జాతకంలో ఉండే దశ, ఈ రెండింటికి రిలేట్ అయ్యేటట్టుగా వాళ్ళకు ఒక పర్సనల్గా ఒక గైడ్లైన్స్ ఇవ్వచ్చు,
సో ఆ దశలో వీళ్ళు ఏం చేయాలి ఏం చేయకూడదు కూడా మీరు చెప్పగలుగుతారు.
చేయకూడదు చెప్పగలుగుతాం. దానివల్ల ఏమవుతుంది, వాళ్ళకి హ్యాపీగా ఈ సంవత్సరం అంతా వాళ్ళు చేసుకుని వెళ్ళిపోవచ్చు కూల్గా. ఇది మనం ఏంటంటే అందరికీ యూనివర్స్గా మనతో ఎవరెవరు ఉన్నారో వాళ్ళకి అంతా చెప్తున్నాం అలా అనమాట.
అండ్ అలాగే ఈ రాశిలో వివిధ నక్షత్రాల వాళ్ళు ఎలాంటి దైవారాధన చేసుకుంటే బాగుంటుందంటారు?
పునర్వసు నక్షత్రం వాళ్ళు శివాయ గురువే నమః అని మంత్రాన్ని ఎక్కువ చేస్తూ ఉండాలి వీళ్ళు. దానివల్ల ఏంటంటే వాళ్ళకి ఏ పని ఎప్పుడు ఎలా చేయాలనేది అర్థమవుతుంది. తర్వాత ఇందులో నక్షత్ర పుష్యమి నక్షత్రం వాళ్ళు శ్రీ హరివల్లభాయ నమః, శ్రీ హరివల్లభాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది తక్కువ కాకుండా చేస్తే వీళ్ళకి అన్ని పనులు విజయవంతం అవుతుంది. ఇక ఆశ్లేష నక్షత్రం వాళ్ళు శ్రీ సుదర్శనాయ నమః, శ్రీ సుదర్శనాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది తక్కువ కాకుండా చేయాలి. ఇలా చేసుకుంటూ వెళితే ఈ సంవత్సరం వీళ్ళకి ఏ పని అనుకున్నా ఆ పని అవుతుంది. పొద్దున్నే లేవడం, స్నానం ఆచరించడం, సూర్య నమస్కారం చేయడం, ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవడం, చదివి ఇంకే పనిని చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటూ వెళ్తే అనుకూలంగా ఉంటుంది.
ఈ మంత్రాలు జపించడంతో పాటు ఏదన్నా ఒక పేపర్ మీద రాసుకుంటే కూడా బెటర్ అంటారా ఏదన్నా?
అంటే ఇవాళ రోజున ఎంత ఈజీగా కావాలో అంత ఈజీగా జనాలకి ఇవ్వాలంటే ప్రయత్నం చేస్తున్నాం. సో ఇది ఇది మంత్రం అనేది నామ మంత్రాలు ఇవి. సో మంత్రం చేయాలంటే జనరల్గా ఒక మడిబట్ట అంటే ఒక ఒక ఉతికిన వస్త్రాన్ని సపరేట్గా అది ఎవరు తాకకుండా, ఆ వస్త్రంతో తినకుండా, ఆ వస్త్రంతో పడుకోకుండా, ఆ వస్త్రంతో ఎవరిని ముట్టుకోకుండా ఉండే వస్త్రాన్ని ఒకటి పెట్టుకొని దాన్ని అది కట్టుకొని పూజ చేసేవాళ్ళు పూర్వం. ఇవాళ రోజున చాలామంది స్నానం చేసిన టవల్తోటే వచ్చేస్తున్నారు, టవల్ కట్టుకుని దాంతోటే పూజలు దీపాలు పెట్టేస్తున్నారు. అలా చేయకూడదు. అవి చేయకూడదు అని అంటే ఇక అమ్మ అయితే ఇంకెలా చేస్తామంటే మాకు కుదరదు కదండి ఆఫీస్ అని చెప్తున్నారు. సో ఇంకా ఇంకా చెప్పాలంటే ప్యాంట్ షర్ట్లతోటి, ఇంకా చెప్పాలంటే ఆడవాళ్ళైతే నైటీలతోటి చేస్తున్నారు. ఇలాంటివన్నీ చేయకూడదు, దోషం. ఇవన్నీ చెప్పుకుంటూ వెళ్తే మొత్తం అన్నీ మార్చాల్సి వస్తుంది. సో అందుకని ఏంటంటే ఇవన్నీ నామమంత్రాలు. ఈ నామమంత్రం ఏంటంటే స్నానం చేస్తే ప్రశాంతంగా కళ్ళు మూసుకొని ఈ మంత్రం వీళ్ళు జపిస్తే ఇంతకన్నా సింపుల్గా రెమెడీ ఇంకోటి ఉండదు. దీన్ని కూడా వీళ్ళు చేయలేరు అంటే మనం ఇంకేం చెప్పలేం. ఎందుకంటే ఉన్న దాంట్లో ఉన్నంతలో బెటర్ ఇది. ఒక గుడికి వెళ్ళాలంటే కూడా టైం లేదండి అంటారు. ఆఫీస్ అక్కడండి, మేము ఉండేది ఇక్కడండి, ఇక్కడి నుంచి అక్కడ ట్రావెల్ చేయాలండి, ఒక ఇంత అవర్స్ జర్నీ పడుతుందండి అని చెప్తున్నారు. అందుకని ఏం చేస్తాం మేము, సరే అమ్మా సింపుల్గా అయ్యేది మనసుని లగ్నం చేయడం చాలా ముఖ్యం. ఆ మనసు లగ్నం అనేది చాలా ఎవరికి జరగదు. కళ్ళు మూసుకోగానే మనకి ఏవో గుర్తొస్తాయి. ఒక్క నిమిషమైనా కళ్ళు మూసుకోగలం, ఒక్క సెకండ్ కళ్ళు మూసుకుంటే మనం ఏదైనా ఆలోచించగలం. ఆ టెన్ సెకండ్స్ దాటిన తర్వాత థర్టీ ట్వంటీ సెకండ్స్ నుంచి మనకి ఏదో గుర్తొస్తుంటాయి. సో అందుకని ఒక నామాన్ని మనకు అలవాటు చేస్తే, శరీరానికి అలవాటు చేస్తే, శరీరం మైండ్కి మనం ఏది ఫీడ్ చేస్తామో అది కొన్ని రోజులకి అలవాటు అవుతుంది. అలాగే ఈ మంత్రాలు చేయడం వల్ల ఏంటంటే ఈ సంవత్సరం వీళ్ళకి మంత్రాలు చేస్తే నెక్స్ట్ వీళ్ళకి అవకాశం ఏంటంటే దేవుడు ప్రమోషన్ ఇస్తాడట.
సో అప్పుడు వాళ్ళకి ఏదైనా కూర్చొని చేసే అవకాశం, అదృష్టం. కానీ వీళ్ళు ఇది చేయడమే గొప్ప యోగం వాళ్ళకి. ఎందుకంటే ఇది చేయాలంటే వాళ్ళ పొద్దున్నే లేవాలి కదా, ఫస్ట్ మార్నింగ్ లేవాలి, సూర్య నమస్కారం చేయాలి, అప్పుడు ఈ మంత్రం చేయాలి. ఇది చేయ చేశారా వీళ్ళు సక్సెస్ అయినట్టే. ఇది చాలా సింపుల్ అనమాట. ఇది దీనికి పెద్ద మనకి అంటే ఇంట్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఆడవాళ్ళకి ఇబ్బందులు ఉన్నా మగవాళ్ళు చేయకూడదని ఏం లేదు. వాళ్ళు స్నానం చేసి సూర్య నమస్కారం చేసి జస్ట్ కూర్చు కళ్ళు మూసుకుని ఈ మంత్రాన్ని రెండు నిమిషాలు చదివేస్తే సరిపోతుంది, అంతే.
ఇంకా విశేషమైన ఫలితాలు పొందడానికి ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళు ఏం చేసుకుంటే బాగుంటుందంటారు ఈ రాశి వాళ్ళు?
ఈ సంవత్సరం అంతా వీళ్ళు చేయాల్సిన పని ఏంటంటే పేదవాళ్ళకి ఏదైనా దానం చేయడం, ఫుడ్ ఫీడ్ చేసి ఇవ్వడం. ఇంకోటి ఏంటంటే బయట చాలామంది రోడ్డు మీద అడుక్కునే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఏదైనా ఫుడ్ కొనివ్వడం. డబ్బులు దానంగా చేయకూడదు. ఈ సంవత్సరం వీళ్ళు డబ్బులు ఇస్తే మాత్రం డబ్బులు తిరిగి రావు. అందుకని ఏంటంటే ఏదైనా ఫుడ్ ఫుడ్ ఇవ్వడం. తర్వాత ఆహారాలు జంతువులకి, అదే మనకి ఇప్పుడు గోశాలలో గోవులు పెడుతున్నారు, ఇవాళ రోజు గోవులకి మొత్తం తీసుకెళ్ళి పెడుతున్నారు అనుకోండి, అలాగా. సో ఏదైనా ట్రావెల్ చేస్తున్నాం, ఏదైనా ఊరు వెళ్తున్నాం, అక్కడ కోతులు ఉంటాయి, అవి కనిపిస్తుంటాయి, అక్కడ వాళ్ళకి ఏదైనా ఫ్రూట్స్ కొని ఆ కోతులు పెట్టడం. ఇలాగ కొన్ని కొన్ని పనులు అంటే ఈ ఎవరు చేయలేని పని మనం చేస్తూ ఉంటే అనుకూలమైన ఫలితాలు వీళ్ళకి జరుగుతాయి. అలా చేయాలి, వీళ్ళు చేయగలరు చూడండి. లేదంటే చక్కగా సువర్ణ దానం. ఈ సంవత్సరం అంతా ఏంటంటే సువర్ణ దానం చేస్తే చాలా మంచిది. సో సువర్ణ దానం చేయాలంటే చాలా ఖర్చు అవుతుంది కాబట్టి చూడండి, ఆలోచించండి. బాగా మాకు బ్రహ్మాండంగా మాకు ఏం ప్రాబ్లం లేదంటే ఒక వివాహం అవుతున్న స్త్రీలకి మంచిగా పెద్దవాళ్ళకి ఆ మంగళసూత్రాలు కొనివ్వండి, చాలా మంచిది.
కర్కాటక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా ఎలాంటి ఫలితాలు ఉంటాయి మీ మాటలో చాలా అద్భుతంగా వివరించారు మేడం. ధన్యవాదాలు.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.